నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలతో సంక్షేమానికి మారుపేరు నేను అని విర్రవీగిన జగన్ రెడ్డి ఈరోజు సిగ్గుపడే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంలో దూసుకుపోతున్న విషయం సంచలనంగా చెప్పుకుంటున్న సందర్భం మనకి తెలుస్తూ ఉంది. ఆటో డ్రైవర్ల సేవలో అనే ఒక కొత్త పథకానికి నాంది పలికిన ఈరోజు అక్టోబర్ నాలుగో తారీఖు హర్షధ్వానాల మధ్య ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు జగన్ రెడ్డి గారు two point seven lakh crores సంక్షేమం కోసం ప్రతి ఒక్క అకౌంట్లో పైసలు జమ చేసేసాను, పైసలు ఇచ్చేసాను కాబట్టి ఓట్లు పడిపోతాయి, సంక్షేమంలో నన్ను మించిన వాడు లేనే లేడు అని చెప్పుకొని విర్రవీగినటువంటి జగన్ రెడ్డి గారితో పోలిస్తే సంక్షోభం నుంచి సంక్షేమం వైపు దారి మళ్లించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన విధ్వంసం చేసిన జగన్ రెడ్డి గారి పరిపాలన నుంచి ఫైనాన్షియల్ కండిషన్ ఇంప్రూవ్ చేసుకుంటూ మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకుంటూ పెట్టుబడుల ఆకర్షణలో ముందుంటూ రాష్ట్రంలో ఈయన ప్రామిస్ చేసిన సూపర్ సిక్స్, ఎన్డీఏ ప్రభుత్వం వారు ప్రామిస్ చేసిన సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేస్తూనే ప్రామిస్ చేయనటువంటి చాలా స్కీమ్స్ అత్యంత తక్కువ టైంలో ఇంప్లిమెంట్ చేస్తూ ప్రజల ఆదరణలో దూసుకుపోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని మనం అభినందించవలసిన అవసరం ఉంది. ఇప్పటివరకు జగన్ రెడ్డి గారు కూటమి వచ్చిన పదిహేను నెలల్లో అనేక సందర్భాల్లో అన్ని విషయాల్లో విషం చిమ్మిన విషయం మనం చూసాం. ఈ మాట ఎందుకు అంటున్నానంటే తిరుపతి ఏడుకొండల స్వామి కలియుగ దైవమైనటువంటి ఏడుకొండల స్వామి దగ్గర ఆవులు చనిపోతున్నాయని ఒక విషం చిమ్మారు. నిన్న కాక మొన్న భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ విగ్రహం తయారు చేస్తూ సగంలో వదిలేసిన విగ్రహాన్ని విష్ణుమూర్తి విగ్రహం అని చెప్పి బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేశారు. వీటన్నిటితో పాటుగా రకరకాల విషం చిమ్ముతున్నారు. మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ అంటారు, అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ అన్న మీనింగ్ కూడా తెలియకుండా విషం చి చిమ్ముతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి కూటమి ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల కాలంలో ఇప్పటి వరకు వాళ్ళు ఆరోపించిన ఆరోపణ ఏంటంటే అమ్మ ఒడి లేదా తల్లికి దీవెన అనే పథకం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదమూడు వేలు పదమూడు వేలు పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు వేస్తా అన్నారు, వేయలేదు అని చెప్పి వ్యంగ్యంగా వెటకారంగా విమర్శించారు. ఎందుకంటే ఇది ఒక అతి ప్రతిష్టాత్మకమైన పెద్ద స్కీమ్ కింద మనం చెప్పవచ్చు. అటువంటి స్కీమ్ను కూడా లాంచ్ చేసి సక్సెస్ చేసినటువంటి ఘనత కూటమికి ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే భారతదేశంలో ఈ welfare schemes విషయంలో ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ చేయటం లేదు అనేది స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. పెన్షన్స్ విషయమే మనం చూసుకున్నట్టయితే వీళ్ళు ప్రామిస్ చేసిన విధంగా అధికారంలోకి రాగానే పెన్షన్స్ పెంచడం అనేది కూడా ఒక గొప్ప చరిత్రగా చెప్పవచ్చు.
వేరే రాష్ట్రాలు మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్స్ ఐదు వేల ఐదు వందల కోట్లు పర్ ఇయర్ పే చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై మూడు వేల కోట్లు పే చేస్తున్నారు. అంటే ఎక్కడ కంపారిజన్ లేని విధంగా పెన్షన్స్ విషయం కానీ సూపర్ సిక్స్ అమలులో భాగంగా అన్ని హామీల్ని నెరవేర్చుకుంటూ పోతూనే ఇవ్వని హామీలను కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి ఉంది. ఆటో డ్రైవర్స్కి సంవత్సరానికి పదిహేను వేలు అనేది వీళ్ళు కూటమి ప్రభుత్వం వారు ప్రామిస్ కాదది. అయినప్పటికీ స్త్రీ శక్తి అనే ఒక పథకం ద్వారా మహిళలకి ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పించిన సందర్భంలో ఆటో డ్రైవర్సు లేదా క్యాబ్ డ్రైవర్స్కి ఇబ్బంది జరుగుతుందని ఆలోచించి, మానవతా కోణంలో ఆలోచించి ఆటో డ్రైవర్స్కి క్యాబ్ డ్రైవర్స్కి పదిహేను వేలు అనౌన్స్ చేయటం, ఈరోజు లాంచ్ చేయటం జరిగిపోయింది. ఇదే స్కీము జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదివేల రూపాయలు ఇచ్చారు వాహన మిత్ర స్కీమ్ తోటి. దాన్ని ఇప్పుడు వీళ్ళు పదిహేను వేల రూపాయలు ఇచ్చ ఇవ్వటం జరుగుతూ ఉంది విత్ ప్రామిస్ చేయకుండా కూడా. అదేవిధంగా మృత్యుకారు భరోసా అని చెప్పి ఇంతకుముందు జగన్ రెడ్డి గారు పదివేలు ఇస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు దాన్ని ఇరవై వేలు చేయటం అనేది గొప్ప విషయం. అన్నదాత సుఖీభవ అప్పట్లో ఫోర్టీన్ థౌజండ్ వస్తే ఇప్పుడు ట్వంటీ థౌజండ్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఈ విధంగా మనం చూసినప్పుడు ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి, చెప్పినటువంటి, ప్రామిస్ చేసుకున్నటువంటి ప్రామిసులు ఫిల్ఫిల్ చేసుకోవటంతో పాటుగా ప్రామిస్ చేయని ఎన్నో అంశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో పెట్టుబడులను ఆకర్షించడంలో భారతదేశంలో ఇంత తక్కువ టైంలో పదిహేను నెలల కాలంలో పది లక్షల కోట్ల పెట్టుబడిని ఆకర్షించటం, ఐదు లక్షల సుమారుగా జాబులకు ఉపాధి కల్పించటం, అంటే రాష్ట్రంలో సంపద సృష్టించటం, జిఎస్డిపి గ్రోత్ని పెంచటం, పర్ క్యాపిటా ఇన్కమ్ని పెంచటం. గతంలో కూటమి ప్రభుత్వం రాకముందు per capita income one lakh twenty eight thousand ఉండే, ఇప్పుడు మరి two lakhs sixty eight thousand lakhs వచ్చింది. అంటే జిఎస్డిపి పెరిగింది, పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది, పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ పెరిగింది. ఈ అన్నిటి మధ్య ఇలా దూసుకుపోతుంది. అదే జగన్ రెడ్డి గారి పరిపాలనలో విధ్వంసకరమైన పరిపాలన జరిగింది. ప్రజా వేదిక విధ్వంసంతో ప్రభుత్వం స్టార్ట్ అయింది. తొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్లతో ప్రజా వేదిక కడితే విధ్వంసం చేస్తే దాంతో ప్రభుత్వం స్టార్ట్ చేసిన జగన్ రెడ్డి గారు నిన్న మొన్న రెండు రోజుల క్రితం వచ్చినటువంటి National Crime Records Bureau twenty twenty three రిపోర్ట్లో జగన్ రెడ్డి గారి కాలంలో జరిగిన విధ్వంసకాండని ప్రత్యక్ష నిదర్శనంగా రిపోర్ట్లో ప్రస్తావించారు. హత్యలు, దారుణాలు, అక్రమాలు, అన్యాయాలు, కిడ్నాప్లు, దళితుల మీద, మహిళల మీద, పిల్లల మీద అన్ని అంశాలని ఎన్సిఆర్బి రిపోర్ట్లో స్పష్టంగా వెలుగులోకి వచ్చింది. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుంగదీసేటువంటి విషయం అయితే, కూటమి ప్రభుత్వం వచ్చిన అనతి కాలంలోనే ఇటువంటి ప్రామిసులు చేసినవి చేయనివి కూడా ఇచ్చుకుంటూ ముందుకు తెలుతూ, మరి ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ జగన్ రెడ్డి గారు కడతానని ప్రామిస్ చేశారు, కట్టానని చెప్పారు, అది కట్టలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చినప్పటికీ కట్టలేకపోవటం అనేది ఒక ఫెయిల్యూరు. అటువంటి మెడికల్ కాలేజెస్ని పునర్జీవనం పోసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ ద్వారా దానికి జీవం పోసి twenty seven twenty eight academic ఇయర్లో దాన్ని అకాడమిక్ ఇయర్లో దాన్ని స్టార్ట్ చేసే విధంగా స్టూడెంట్స్కి లబ్ధి జరిగే విధంగా తీసుకురావటం అంశం దగ్గర నుంచి ఏ అంశాన్ని వదిలిపెట్టకుండా కూటమి ప్రభుత్వం వాళ్ళు దూసుకుపోతూ ప్రజల్లో అభిమానాన్ని చూరగొంటున్న సందర్భం ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉంది. ఇటువంటి ఎన్నో స్కీమ్స్ లాంచ్ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ గిన్నిస్ బుక్లో ఎక్కినటువంటి పేరెంట్ టీచర్ మీటింగ్ కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో మండల స్థాయిలో ఉన్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఫండ్స్ సెంట్రల్ నుంచి తీసుకురావటం విషయంలో కావచ్చు, మరి అమరావతి డెవలప్మెంట్ కావచ్చు, పోలవరం పూర్తి చేసే అంశంలో కావచ్చు, ఈ రకంగా చూసినట్టయితే కూటమి ప్రభుత్వం వారు దూసుకుపోతూ సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళు అన్న విధంగా ముందుకెళ్తూ సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని సంక్షేమం వైపు మళ్లించి సంపద సృష్టి చేసే ప్రయత్నం చేస్తున్న విధానాన్ని మనం ఖచ్చితంగా అభినందించాలా. ఈ విధంగా దూసుకెళ్తూ ఇదే పద్ధతిలో ఇంకా గడిచే రాబోయే మూడు సంవత్సరాలు కూడా పరిపాలన కనుక చేయగలిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే పరిస్థితి లేదు, కను మరుగయ్యే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారి భాషలో చెప్పాలంటే ఇంకా పదిహేను సంవత్సరాల కూటమి ప్రభుత్వం ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. అది జరిగితే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మనుగడ ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈలోపు ఎవరు ఎప్పుడు ఎక్కడ జైలుకి వెళ్తారో తెలియదు. అక్రమాలు అన్యాయాలు రోజుకొకటి వెలుగులోకి వస్తున్న సందర్భం మనం చూసాం. అది లిక్కర్ స్కామ్ కావచ్చు, ఇంకో స్కామ్ కావచ్చు. ఈ స్కామ్స్ అన్ని విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటీ పడి జైలుకి వెళ్తున్న సందర్భం ఒక పక్క కనిపిస్తూ ఉంటే పార్టీ శ్రేణులంతా వేరే పార్టీలోకి జంప్ అవుతూ పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అది ఎమ్మెల్సీస్ కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు. ఇటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమే అన్న మాట వినిపిస్తూ ఉంది. ఈ విధమైన సంక్షేమంలో రికార్డు సృష్టిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా ప్రజలంతా అభినందిస్తున్నారు. వాళ్ళు ఇదే విధంగా దూసుకుపోవాలని మనం కూడా ఆశిద్దాం, ఆకాంక్షిద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you so much for watching.